కొంతమందికి అదృష్టం ఎప్పుడు ఎలా వరుస్తుందో చెప్పడం కష్టం. అలాంటి ఉదంతమే చెక్ రిపబ్లిక్ లో చోటు చేసుకుంది. ఇద్దరు యువకులు సరదాగా హైకింగ్ కు వెళ్లారు. కానీ వారు ఊహించిన విధంగా దశాబ్దాల పాత నిధిని తడిసి మోపారు. ఈశాన్య చెక్ రిపబ్లిక్ లోని Podkrkonoší పర్వతాల్లో వారు నడుస్తుండగా అడవి లోపల ఏవో పదార్థాలు కాళ్లకు తగిలాయి. అసలు చూసేసరికి అది బంగారు నగలతో నిండి ఉన్న నిధి. అందులో 598 బంగారు నాణాలు, పొగాకు సంచులు, బ్రాస్లెట్లు, కీ చైన్, వైరమేస్ సంచి, ఇంకా పసుపు లోహంతో తయారైన పలు పురాతన వస్తువులు ఉన్నాయి. మొత్తం బరువు దాదాపు 7 కిలోల వరకు ఉంది. ఈ సంపదను వారు వెంటనే ఈస్ట్ బొహోమియన్ మ్యూజియంకు అప్పగించారు. మ్యూజియం అధికారుల ప్రకారం ఈ నిధి 1808 కాలానికి చెందినదని నిర్ధారించారు. ఇందులో ఉన్న నాణాలు ఫ్రాన్స్, బెల్జియం, ఒట్టోమన్ సామ్రాజ్యాల నాటి వైనాలని గుర్తించారు. ఒక ప్రాథమిక అంచనా ప్రకారం ఈ విలువైన నిధి ప్రారంభ విలువే 2.87 కోట్లు ఉండవచ్చు. మ్యూజియం పురావస్తు అధికారి మిరోస్లావ్ నోవాక్ మాట్లాడుతూ, ఇది చారిత్రాత్మకంగా అపూర్వమైన సందర్భం. ఇది నిజంగా విచిత్రమైనది. ఈ నిధిని భూమిలో దాచడం అనే ఆచారం ప్రీ హిస్టారిక్ కాలం నుంచే ఉన్నదని తెలిపారు. నాజీలు దాచినదేమోనన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే చెక్ రిపబ్లిక్ చట్టాల ప్రకారం ఈ నిధిలో 10% వాటా ఆ ఇద్దరు హైకర్లకు ఇవ్వొచ్చని చెబుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్ తెలుగు.